మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
విశాఖలో ఒక విషాదకర సంఘటన అయితే చోటు చేసుకుంది. sumantv, నేను మీ చందు యాదవ్. ప్రస్తుతం విశాఖలో ఒక విషాదకర సంఘటన అయితే చోటు చేసుకుంది. విశాఖపట్నం విమాన్ నగర్లో నిత్యం కూడా ఏ విధంగా మన ఇంట్లో గ్యాస్ సిలిండర్తో వంట చేస్తూ ఉంటాం, ఆ విధంగా కూడా ఆ ఇంట్లో వాళ్ళు వంట చేస్తుండగా ఒక్కసారిగా ఆ సిలిండర్ పేలింది. అయితే ఎట్లా సంభవించింది ఆ ప్రమాదం అనేది sumantv అయితే ప్రస్తుతం సంఘటనా స్థలానికి వచ్చింది. విమాన్ నగర్ లోపలికి వచ్చాము. ప్రస్తుతం ఏదైతే అపార్ట్మెంట్ ఉందో అపార్ట్మెంట్ లోపల థర్డ్ ఫ్లోర్లో ప్రమాదం సంభవించినట్టయితే తెలుస్తుంది. ఒకసారి లోపలికి వెళ్దాము, ప్రమాదం ఏ విధంగా జరిగిందో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏదైతే ఉందో ఆ ప్రమాదం జరిగిన ఇంటి దగ్గరికి అయితే మనం వచ్చాము. సంపంగి ఎంక్లేవ్ ఇది. సో ఇక్కడైతే ప్రమాదం జరిగింది. ఇదే ఫ్లాట్ ఏదైతే ఉందో ఈ ఫ్లాట్లో ప్రమాదం జరిగింది. ఒక్కసారి 302 థర్డ్ ఫ్లోర్ 302. సో ఒకసారి ఇంటి లోపలికి వెళ్దాము. పూర్తిగా ఒకసారి ఇల్లు అంతా కూడా ఆ వాటర్తో నిండిపోయింది. ఎందుకంటే ఫైర్ జరిగిన తర్వాత ఫైర్ డిపార్ట్మెంట్ అధికారులు అందరూ కూడా వచ్చి ఆ ఫైర్ ఆపడంతో పూర్తిగా ఇల్లంతా కూడా వాటర్ ఉంది. ఒకసారి చూడొచ్చు ఇంటిలోకి వచ్చి పరిస్థితి ఎట్లా ఉందో. పూర్తిగా ఇల్లంతా అంటే ఒక బ్లాస్ట్ జరిగితే ఎట్లా ఉంటుందో ఆ విధంగా కూడా పరిసరాలన్నీ ఉన్నాయి. ఇక్కడ కిచెన్ ఏదైతే ఉందో కిచెన్లోకి ఒకసారి వెళ్దాము. ఆ వీడియో జర్నలిస్ట్ కిచెన్లోకి చూపించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. సో ఏదైతే ఉందో పూర్తిగా కిచెన్ చూడొచ్చు మనం. అంటే ఒక బ్లాస్ట్ నిజంగా పైన సీలింగ్ అంతా కూడా పెచ్చులూడి కిందన పడిపోయింది. అక్కడ బాల్కనీ ఏదైతే ఉందో కిచెన్ యూటిలిటీ ఉంటుంది, ఆ యూటిలిటీ కూడా మనం చూడొచ్చు. పూర్తిగా అది ఆ బ్లాస్ట్ అంటే కొద్దిసేపు అంటే కిందన పడిపోయినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆ విధంగా పూర్తిగా బ్లాస్ట్ అయింది. కిచెన్లో సామాన్లు అన్నీ కూడా పూర్తిగా కాలిపోయాయి. ఎందుకంటే అక్కడ చూడొచ్చు యూటిలిటీ గ్రిల్ ఉంటుంది, సేఫ్టీ గ్రిల్, అదంతా యూటిలిటీ మొత్తం కూడా కింద పడిపోయింది. సో మొత్తం పూర్తిగా పేలుడు దాటికి తునాతునకలు అయిపోయింది కిచెన్ అంతా కూడా. సో ఆ పైన కూడా అవి కూడా ఎప్పుడు పడిపోతాయి అన్నట్టుగా ఉంది. సో ఈ విధంగా బ్లాస్ట్ జరిగింది. అసలు ఇంత ఘోరంగా నిత్యం కూడా మనం వంట చేస్తూ ఉంటాము. నిత్యం వంట చేస్తున్నప్పుడు గ్యాస్ సిలిండర్లు ఎప్పటికప్పుడు చెక్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే వంట చేస్తున్నప్పుడు మనం గ్యాస్ సిలిండర్లు అంటే మనం సాధారణంగా ప్రతిరోజు చేస్తూ ఉంటాము. సో ఈ బెడ్రూమ్ కూడా ఏదైతే హాల్ ఉందో ఈ హాల్ కూడా పూర్తిగా పేలుడు వాటికి ధ్వంసం అయిపోయింది. ఇల్లంతా కూడా ఫైర్ వచ్చింది. అసలు నిజం మన ఇంట్లో మన పేరెంట్స్ కావచ్చు, ఇంట్లో మహిళలు కావచ్చు, ఎప్పుడు కూడా నిరంతరం ఆ గ్యాస్ సిలిండర్తో వంట చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఎప్పటికప్పుడు ఆ గ్యాస్ పైపు ఏ విధంగా ఉంది, లీక్ అవుతుందా లేకపోతే ఆ కండిషన్లో ఉందా అనేది ఎప్పటికప్పుడు మనం చెక్ చేసుకోవాలి. మొన్నటికి మొన్న మనం చూడొచ్చు, ఒక వేరే ఊర్లో గ్యాస్ ఫైర్ అయిపోయింది. అది ఆపడానికి ఫ్యామిలీ అంతా వెళ్ళింది, ఒకసారిగా బ్లాస్ట్ అయిపోయింది. అంటే ఫైర్ కూడా అవ్వలేదు, గ్యాస్ లీక్ అవుతుందని ఆపడానికి వెళ్ళినప్పుడు బ్లాస్ట్ అయిపోయింది. ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎప్పటికప్పుడు అవేర్నెస్ కూడా కల్పిస్తూ ఉన్నారు. సో కాకపోతే కంపెనీల్లో కొన్ని అవేర్నెస్ కల్పిస్తాం, కంపెనీల్లో కాకుండా చుట్టుపక్కల అంటే నివాస గృహాలు ఉండే చోట కూడా ఎప్పటికప్పుడు క్యాంపులు పెట్టి అవేర్నెస్ కల్పించాలి. ఎందుకంటే గృహిణులు ప్రతిరోజు కూడా సిలిండర్ వాడుతూ ఉంటారు ఇంట్లోనే. సో సిలిండర్ లేకపోతే ఈరోజు వంట అనేది జరగదు గగనం. సో దీనికి సంబంధించి ఇంట్లో ఎవరైతే ఉన్నారో ఆ అబ్బాయి ఉన్నారో ఆ అబ్బాయిని అడిగి మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో అసలు చెప్పు నాన్న, అసలు ఏం జరిగింది అసలు?
అంటే మేము అందరం ఇక్కడే ఉంటున్నాము హాల్లోను. మమ్మీ పూజ చేస్తుంటారు మమ్మీ. అంటే ఇక్కడ నేను ఇక్కడ ఎక్సర్సైజ్ చేసేటప్పుడు చూస్తే అక్కడ డోర్ కర్టెన్కి అలా ఫైర్ అంటే అలా స్ప్రెడ్ అవుతుంది. మేము ఇక్కడ వెళ్ళేసి అక్కడ క్లాత్ తోటి మళ్ళీ వాటర్ వేసి ట్రై చేసాము ఆపడానికి. ఆగకుండా అలా స్ప్రెడ్ అయ్యి అదేంటి షెల్ఫ్కి అలా అగ్గంటి డోర్కి అలా మొత్తం స్ప్రెడ్ అయిపోయింది. అగ్గి ఫుల్ కప్పేసిందన్న. అక్కడ నుంచి ఫ్రిడ్జ్ అనేది కార్నర్లో ఉంటే ఇక్కడ వరకు తెచ్చాం ఫ్రిడ్జ్కి. అప్పటికే అగ్గి మొత్తం కిచెన్కి అయిపోయింది. తర్వాత డోర్ ఓపెన్ చేస్తే నేబరింగ్ వాళ్ళు వచ్చారు, ముందంటే వాళ్ళు వచ్చారు, ట్రై చేశారు ఆపడానికి, వాటర్ వేసాము, అప్పటికి అవ్వలేదు. తర్వాత నేబరింగ్ వాళ్ళు అందరు వచ్చారు, అప్పటికి అగ్గి చానిగి స్మోక్ అనేది బయటకు వెళ్ళిపోతుంది, మొత్తం స్మోక్ పైన అనేది లోపు ఊపిరి కూడా తీసుకోవడానికి అవ్వట్లేదు చాలా మందికి.
ఇల్లంతా స్మోక్ అయిపోయింది.
ఫుల్ ఇల్లు మొత్తం
స్టార్టింగ్ జరిగినప్పుడు ఫైర్ వచ్చిందా, బ్లాస్ట్ అయిన తర్వాత ఫైర్ వచ్చిందా?
ఫైర్ వచ్చాక ఫైర్ వచ్చింది.
ఫస్ట్ ఫైర్ వచ్చింది. ఫైర్ వచ్చిన తర్వాత ఏం చేశారు మీరు?
మేము అనేది అంతే ఫస్ట్ క్లాత్ తోటి ఆపడానికి ట్రై చేసాము. తర్వాత ఆగకపోతే అది ఇంకా పెరిగిపోతే వాటర్ వేసాము బకెట్ తోటి.
ఇక్కడ సిలిండర్ నుంచి ఫైర్ వచ్చిందా?
లేదండి, మేము అప్పటికి తెలియదు, అప్పటికి అలాగా కిచెన్కి వచ్చింది.
కిచెన్కి ఫైర్ వచ్చింది. ఓకే.
మ్యాట్కి అలాగ చేస్తుంటే వాటర్ వేసాము, అప్పటికి ఆగలేదు, అలా స్ప్రెడ్ అయిపోయింది.
ఓకే. తర్వాత ఫైర్ ఇంజిన్ వాళ్ళు వచ్చారా?
ఫైర్ ఇంజన్ వాళ్ళు చేశాక అంత 40 minutes 50 minutes తర్వాత వాళ్ళు వచ్చారు. బ్లాస్ట్ అంతా అయిన తర్వాత కూల్ అయిన తర్వాత వాళ్ళు వచ్చి కొంచెం ఎక్కడెక్కడో హీట్ ఉంటే అగ్గుంతో వాళ్ళు ఆరిపోయారు.
సో ఎందువల్ల ఆ ఫైర్ అయింది అనుకుంటున్నారు?
ఎందువల్ల అనేది తెలియదు. వాళ్ళు అన్నారు షార్ట్ సర్క్యూట్ అయింటుంది వాషింగ్ మిషన్ దగ్గర, దానివల్ల అయింది అన్నారు.
అయింది అంటున్నారు. సో ఇందులో ఎవరికైనా ఏమైనా జరిగిందా? అసలు ప్రమాదం జరిగినప్పుడు ఎవరైనా లోపల ఉండటం కానీ ఏమైనా జరిగిందా?
లోపలైతే అంత బ్లాస్ట్ అయినప్పుడు ముగ్గురు వాళ్ళు ఉన్నారేమో లోపు అనుకుంది. మేము అందరం కింద ఉంటాము, పైన వీళ్ళు ఆరుతుంటే ముగ్గురు వాళ్ళకి అంత గాయం అనేది ఇద్దరికి చాలా సీరియస్గా అయింది. మొత్తం కాలిపోయారు, స్కిన్ మొత్తం బ్లాక్గా అయ్యి హెయిర్ మొత్తం కాలిపోయింది, బ్లడ్ అనేది వస్తుంది, అక్కడ బ్లడ్ అనేది పడున్నది వాళ్ళదేమో అవ్వచ్చు.
ఓకే.
తర్వాత అంబులెన్స్ వచ్చి వాళ్ళు కేజీహెచ్ తీసుకుని వెళ్ళారు.
ఫైర్ వచ్చింది. ఫైర్ వచ్చిన తర్వాత ఆపడానికి వెళ్ళాము, ఈలోపు బ్లాస్ట్ అయ్యింది. సో బ్లాస్ట్ అయిన తర్వాత కూడా ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. ఒక ఇద్దరు నుంచి ముగ్గురికి గాయాలయ్యాయి. వీరందరినీ కూడా ప్రస్తుతానికి హాస్పిటల్కి తీసుకెళ్లారు. పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. సో నిజంగా గృహిణులు ఎప్పటికప్పుడు మనం గ్యాస్తో వంట చేస్తున్నప్పుడు ఆ సిలిండర్ ఎట్లా ఉంది, దాని నుంచి వచ్చే పైప్ ఎట్లా ఉంది, సో గ్యాస్ ఆ లీక్స్ ఏమైనా ఉన్నాయా ఎప్పటికప్పుడు నిరంతరంగా చెక్ చేసుకుంటూ ఉండాలి. చెక్ చేసుకోకపోతే ఏ విధంగా ప్రమాదం జరిగినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడం కన్నా చేతులు కాలకుండా చూసుకోవడం ఉత్తమం. ఈరోజు ఇదొక ఉదాహరణ. సో ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు పేద నుంచి మధ్యతరగతి, హై రేంజ్ ప్రతి ఒక్కరు కూడా గ్యాస్ సిలిండర్ వాడుతూ ఉంటారు. సో ఒక్కసారి మీ ఇంట్లో గ్యాస్ సిలిండర్ చెక్ చేసుకోండి తల్లి, ఎందుకంటే ప్రమాదం జరిగిన తర్వాత బాధపడడం కన్నా ప్రమాదం జరగకుండా చూసుకోవడం ఉత్తమం. ఇదే విధంగా ఫైర్ అండ్ సేఫ్టీ అధికారులు కూడా ఎవరైతే గృహిణి మహిళలు ఉంటారో వీరందరూ కూడా ఎప్పటికప్పుడు అవేర్నెస్ క్యాంపులు పెట్టి గ్యాస్ని ఏ విధంగా ఆపరేట్ చేయాలి, ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఒక క్లాసులా కండక్ట్ చేస్తే వీరికి కూడా కొంత అవగాహన వస్తుంది. ఈ విధంగా ప్రమాదాలను కూడా నివారించవచ్చు. సో మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి sumantv. వీడియో జర్నలిస్ట్ పాలిక రవికుమార్తో చందు యాదవ్, sumantv విశాఖపట్నం.